పులివెందుల్లో కూటమి సర్కారు చేస్తుంది మాత్రం దుర్మార్గంగా కనపడుతోంది, దుర్మార్గంగా కనపడుతుంది. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఒక ఊరు ఓటర్లంతా పక్క ఊరికి వెళ్ళి ఓటేయండి, పక్కూరు ఓటర్లంతా ఈ ఊరికి వచ్చి ఓటేస్తారు. ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా ఇలా జరిగి ఉండదు.
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగిపోతుంది.
ఒకసారి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బూత్లు మార్చే అధికారం ఎవరికి ఉండదు.
అంతా నా ఇష్టం, ఎడాపెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
కానీ ఆంధ్రప్రదేశ్లో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓ గ్రామానికి సంబంధించిన ఓటర్లంతా పక్క గ్రామానికి వెళ్ళి ఓటేయాలి ఇలాంటి ఒక నిబంధన.
నారాసుర రక్త చరిత్ర.
ఇంకో 2 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా అక్కడ బూత్లు మార్చేసి 4-5 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి ఓటేయండి అని మొత్తం గ్రామానికి అధికారులు చెప్తున్నారంటే, ఎలక్షన్ కమిషన్ చెప్తుందంటే ఏ తరహా గెలవడం కోసం టాక్టిక్స్ అక్కడ ఉపయోగిస్తున్నారు, గెలవడానికి సంబంధించి ఏ స్థాయిలో అడ్డదారులు దొక్కుతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
నారాసుర రక్త చరిత్ర.
నీలాంటి వాళ్ళు మా ఊళ్ళో ఓ మాట అంటారు, అదేమిటో తెలుసా? ఏమిటో? దొంగ నా కొడకా అని.